విధేయత అంటే ఏమిటి? విధేయత అంటే ఆజ్ఞలను గౌరవిస్తూ నిబద్ధతతో అవి పాటించడం. మన జీవితం మొత్తం దేవునికి, తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు, సమాజానికి విధేయతతో జీవించడమే నిజమైన నీతి. బైబిల్ ప్రకారం విధేయత అంటే, బైబిల్ మనకు స్పష్టంగా చెప్తుంది, విధేయత అనేది దేవునికి మనం చూపించే నిజమైన విశ్వాసం, ప్రేమ మరియు భక్తి. బైబిల్ చెప్తుంది, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఒకడు నన్ను ప్రేమించినడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. అంటే దేవుని మాటలను వినిపించడమే కాదు, మన ఆచరణలో పెట్టడమే నిజమైన విధేయత. విధేయత ఉన్నవారి జీవితం ఎలా ఉంటుంది అంటే శాంతియుతంగా ఉంటారు. ఎందుకంటే వారు గందరగోళానికి గురికారు. దేవుని ఆశీర్వాదాలను పొందుతారు, ఎందుకంటే వారు ఆయనను అనుసరిస్తారు. విధేయత ఉన్నవారి జీవితం ఎలా ఉంటుంది అంటే ప్రజల ఆదరణ పొందుతారు, ఎందుకంటే వారు నమ్మకంగా ఉంటారు. విధేయత లేకుంటే ఏమవుతుంది? విధేయత లేకుంటే జీవితం గందరగోళంగా మారుతుంది. దేవుని ఆశీర్వాదాలు దూరమవుతాయి. శత్రువు మనపై అధికారం చెలాయించే అవకాశం ఉంటుంది. దేవుని ఆశీర్వాదాలు కోల్పోతారు. దేవుని మాటలను పాటించకపోతే ఆయన రక్షణ లేకుండా పోతుంది. బైబిల్ చెప్తుంది, ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం, మీరు మీ దేవుడైన యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞలను పాటించకపోతే ఈ శాపములు మీ మీదకు వస్తాయి. అశాంతి, గందరగోళం పెరుగుతాయి. విధేయత లేకపోతే మనసు అస్థిరంగా మారుతుంది. కొందరికి అహంకారం పెరుగుతుంది, మరికొందరు తప్పుడు మార్గాల్లో పడిపోతారు, శత్రువులకు బలవుతారు. దేవుని మాటలను పాటించని వారు సాతాను వలలో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బైబిల్ చెప్తుంది, రోమాపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. ఒకటే మాట, విధేయత లేకుంటే మన జీవితం నాశనమవుతుంది. కాబట్టి దేవునికి విధేయత చూపండి. మీ జీవితంలో శాంతి, ఆశీర్వాదాలు, విజయం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బైబిల్ వాక్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.